pavithra jayaram జనవరి ఇరవయో తేదీన కర్ణాటకలోని మాండ్య తాలూకాలో గల హనకరే అనే పల్లెటూరులో పుట్టి పెరిగారు. తండ్రి పేరు జయరాం. వీరిది దిగువ మధ్యతరగతి కుటుంబం. పదవ తరగతి వరకు అక్కడే చదువుకున్నారు. మంచి మార్కులతో పదవ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు పవిత్ర. నిజానికి ఆమె పెద్ద చదువులు చదువుదామనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల తల్లిదండ్రులు తమ సమీప బంధువైన వ్యక్తితో పవిత్ర పెళ్లి జరిపించారు. అప్పుడు ఆమె వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కలిగారు. కానీ భర్తకున్న అలవాట్లతో పాటు మరికొన్ని కారణాల వల్ల పవిత్ర భర్త నుండి విడిపోయారు. అక్కడే ఉంటే రకరకాల కామెంట్స్ వినక తప్పదని భావించారు పవిత్ర. ఆ సమయంలో తల్లిదండ్రులు సైతం ఆమెకు అండగా నిలిచారు. దీంతో తన తల్లిదండ్రుల్ని పిల్లల్ని తీసుకుని బెంగళూరుకి మకాం మార్చారు పవిత్ర. కానీ తల్లిదండ్రుల్ని పిల్లల్ని తనే పోషించుకోవాల్సిన బాధ్యతల కారణంగా, కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా కొంతకాలం హౌస్ కీపింగ్లోనూ గార్మెంట్స్ షాప్లో సేల్స్ గర్ల్గాను పనిచేయక పవిత్రకు తప్పలేదు. అయితే చదివింది కేవలం పదవ తరగతే అయినా ఆమెకు పుస్తక పరిజ్ఞానం అమితంగా ఉండేది. దీంతో తెలిసిన వారి ద్వారా నర్సింగ్ కాలేజీలో లైబ్రేరియన్గా చేరారు పవిత్ర. కానీ చిన్న వయసులోనే పెళ్ళై భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుండడం వల్ల ఆమె అనూహ్యమైన పరిస్థితుల్ని ఎదుర్కోక తప్పలేదు. ఎదురుగా ఏమీ అనకపోయినా తను లేనప్పుడు రకరకాల కామెంట్స్ చేయడం మొదలుపెట్టేసరికి ఆ ఉద్యోగాన్ని సైతం వదులుకోక తప్పలేదు. ఆ తర్వాత తెలిసిన వారి ద్వారా కన్నడ ప్రభ పత్రిక విలేకరితో పరిచయం కలిగింది. ఆ విలేకరి డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్ అయిన శ్రీగంధ శ్రీనివాసమూర్తికి పరిచయం చేశారు. ఆయనకు ఫోన్ చేయగా మర్నాడు ఉదయం ఐదున్నర కల్లా రమ్మని చెప్పారుట. శ్రీనివాసమూర్తి చెప్పిన అడ్రస్ ఎక్కడో తెలియకపోయినా నానా తంటాలు పడి అక్కడికెళ్లారు పవిత్ర. కానీ శ్రీనివాసమూర్తి ఎంతసేపటికి రాకపోగా ఆయనకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. తినడానికి సైతం తన దగ్గర డబ్బు లేకపోవడంతో అక్కడే మంచినీళ్లు తాగి శ్రీనివాసమూర్తి కోసం ఎదురు చూశారు పవిత్ర. దాదాపు మధ్యాహ్నం వచ్చిన ఆయన పవిత్రను కారులో తీసుకెళ్తూ, నీకింత ఓపిక ఉందంటే నువ్వు ఖచ్చితంగా పెద్ద స్థాయికి వెళ్తావు అని చెప్పారుట. అలా శ్రీనివాసమూర్తి వద్ద చేరగా ఆయన ఇచ్చే జీతం పవిత్ర కుటుంబ అవసరాలకు సరిపోయేది కాదు. దీంతో అక్కడ పనిచేస్తూనే వీలు దొరికినప్పుడల్లా సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించేవారు పవిత్ర. కానీ అవేవీ ఫలించలేదు. శ్రీనివాసమూర్తి గారి సారథ్యంలో pavithra jayaram కర్ణాటక ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్కి అనేక డాక్యుమెంటరీలు చేశారు. అయితే ఎప్పుడూ తన కుటుంబ పరిస్థితుల గురించే ఆలోచిస్తున్న పవిత్రను ఓ సంఘటన మార్చేసింది. డాక్యుమెంటరీ చిత్రీకరణ నిమిత్తం ఒక ప్రాంతానికి వెళ్ళగా అక్కడి ప్రజలు పడుతున్న కష్టాల్ని చూసి వారి కష్టాలతో పోలిస్తే తనవి పెద్ద సమస్యలే కావనే భావనకొచ్చారు పవిత్ర. సమస్యల్ని ఎదుర్కోవాలి గాని సమస్యల నుండి పారిపోవద్దని, వాటి గురించి బాధపడవద్దనే అభిప్రాయం ఆమెలో బలంగా నాటుకుపోయింది. ఆ తర్వాత కన్నడ సీరియల్స్లో అవకాశాలు వచ్చినప్పటికీ వాటిలో కొన్ని అనామక పాత్రలు కావడం, మరికొన్నింటికి పారితోషికం ఇవ్వకపోవడం జరిగేది.
అయినా పవిత్ర తగ్గని ఉత్సాహంతో ముందుకు సాగారు. ఆమె కష్టం ఫలించింది. కన్నడలో జోక్కాలి అనే సీరియల్లో హీరో చెల్లెలి పాత్రలో నటించగా అది పవిత్రకు మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత వరుసగా ఆమె ఓ పదహారు పదిహేడు సీరియల్స్లో అన్నీ మంచి క్యారెక్టర్స్ చేశారు. అయితే ఈ సీరియల్స్లో పవిత్ర కామెడీ, సెంటిమెంట్ ఇలా అన్ని రసాల్ని పండించి ప్రేక్షకుల గుర్తింపును పొందారు. కన్నడలో రాధారమణ అనే సీరియల్లో తనతో కలిసి నటించిన అనూష తెలుగులో నిన్నే పెళ్లాడతా సీరియల్లో ఒక పాత్రకు ఆర్టిస్టును వెతుకుతుండగా పవిత్రను పరిచయం చేశారు. దీంతో ఫేస్బుక్లో పవిత్ర ఫోటోలు, ప్రొఫైల్ చూసిన నిన్నే పెళ్లాడతా టీం ఆ పాత్రకు ఆమె సరిపోతారని భావించింది. అన్నపూర్ణ స్టూడియోస్ నుండి పవిత్రకు ఫోన్ కాల్ వచ్చింది. అలా నిన్నే పెళ్లాడతా సీరియల్కి సెలెక్ట్ అయిన ఆమెకు అటు అన్నపూర్ణ సంస్థతో ఇటు జీ తెలుగు ఛానల్తో ఓ ప్రత్యేకమైన అనుబంధం అల్లుకుంది. అయితే తెలుగు సీరియల్స్లో నటించిన తొలి రోజుల్లో భాషాపరమైన సమస్యను ఆమె తీవ్రంగా ఎదుర్కొన్నారు. తెలుగు అంతగా రాకపోవడంతో రాత్రుళ్ళు అందరూ నిద్రపోయిన తర్వాత అద్దం ముందు నిలబడి డైలాగులను ప్రాక్టీస్ చేసేవారు. ఇక ప్రస్తుతం త్రినయని సీరియల్లో పవిత్ర చేస్తున్న తిలోత్తమ క్యారెక్టర్ కూడా నిజానికి వేరే ఆర్టిస్టు చేయాల్సింది. కానీ విలన్ అనగానే లుక్తోనే ఆకట్టుకోగలగాలి, యాక్టింగ్తో కట్టిపడేయాలి, పైగా క్యారెక్టర్ పాజిటివ్ అయినప్పటికీ నెగిటివ్ లుక్తో ఆకట్టుకోవాలి. అందుకే సిబ్బంది తిలోత్తమ క్యారెక్టర్కి పవిత్ర అయితేనే కరెక్ట్ అని భావించి ఆమెను సెలెక్ట్ చేశారు. ఇది ఆమె కెరీర్కి ఎంతగానో దోహదపడింది. తెలుగులో రూపొందుతూ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న trinayani serial కన్నడ భాషలో సైతం డబ్ అయి అక్కడ కూడా ప్రసారమవుతుండటంతో కన్నడ వాసులు సైతం పవిత్రను అమితంగా అభిమానిస్తూ ఆదరిస్తున్నారు. అయితే ఇలా సీరియల్స్లో నటిస్తూనే బుచ్చిబాబు కండ్రిగ అనే సినిమాలోనూ నటించారు పవిత్ర. ఇంత బిజీగా ఉంటున్నప్పటికీ తెలుగులో ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ని సైతం డైరెక్ట్ చేస్తున్నారు పవిత్ర. త్వరలోనే తన డైరెక్షన్లో ఓ సినిమాను రూపొందించాలని ఉందంటూ ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు ఆమె. కానీ విధి చాలా విచిత్రమైనది, కటువైనది. మనుషులు కష్టపడి రాటుదేలుతున్నప్పుడు మరింత ప్రోత్సహిస్తాడు దేవుడు. ఒక స్థాయికొచ్చాక ఆ ఆనందాన్ని అనుభవించే అవకాశం నుండి తప్పిస్తాడు. ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ చుట్టూ ఉన్నవారితో ఆప్యాయంగా మెలిగే పవిత్ర జయరాంని ఉన్నపళంగా చిన్న వయసులోనే తీసుకెళ్ళిపోయాడు. ఎంతో కెరీర్ ఉన్న ఆమెను రోడ్డు ప్రమాదం కబళించింది. కర్ణాటక నుండి హైదరాబాద్కి కారులో వస్తుండగా మహబూబ్ నగర్ సమీపంలోని భూత్పూర్ వద్ద బస్సును తప్పించబోయారు కారును డ్రైవ్ చేస్తున్న పవిత్ర. అది కాస్త పట్టుదప్పి ఆమెను మృత్యు ఒడిలోకి తీసుకుంది. ఈ సంఘటన మే పన్నెండవ తేదీ ఆదివారం తెల్లవారుజామున జరిగింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృత్యువాత పడగా కారులో ఉన్న ఆర్టిస్ట్ చంద్రకాంత్, డ్రైవర్ శ్రీకాంత్ తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఏదేమైనా trinayani serial లో పవిత్ర జయరాంకి తిలోత్తమ అని ఏ ముహూర్తంలో నామకరణం జరిగిందో కానీ నిజంగానే తిలోత్తమ దివికేగింది, స్వర్గానికి చేరుకుంది. pavithra jayaram గారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు ఆ దైవం మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts.